ఊహించుకోండి, మీకు డాన్స్ చేయాలని లేదు, అలసటగా ఉంది, కాళ్లలో నొప్పులు ఉన్నాయి. కానీ మీ శరీరం మాత్రం ఆగడం లేదు. మీరు గిరగిరా తిరుగుతున్నారు, గెంతుతున్నారు రోజుల తరబడి. చివరికి గుండె ఆగిపోయి ప్రాణం పోయేంతవరకు. వినడానికి ఏదో హారర్ సినిమా స్టోరీలా ఉంది కదూ? కానీ ఇది నిజం. పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరంలో ఫ్రాన్స్లో ఒక వింత సంఘటన జరిగింది. సంగీతం లేకుండా, సంతోషం లేకుండా వందలాది మంది ప్రజలు నాట్యం చేస్తూ ప్రాణాలు విడిచారు. దీన్నే చరిత్రలో ది డాన్సింగ్ ప్లేగ్ అంటారు. అసలు వాళ్ళెందుకు అలా చేశారు? అది దయ్యం పనా, లేక ఏదైనా వింత వ్యాధా? ఈ వీడియోలో తెలుసుకుందాం. కథ మొదలైంది జూలై ఫిఫ్టీన్ ఎయిటీన్లో ఫ్రాన్స్లోని స్ట్రాస్బర్గ్ అనే నగరం అది. అప్పటికే ఆ ఊరిలో కరువు, పేదరికం, రోగాలు విపరీతంగా ఉన్నాయి. జనం బ్రతకడమే కష్టంగా ఉన్న రోజులు అవి. అకస్మాత్తుగా ఒకరోజు ఫ్రా ట్రోఫియా అనే మహిళ తన ఇంటి నుంచి బయటకు వచ్చింది. వీధి మధ్యలో నిలబడింది. ఎలాంటి సంగీతం లేదు. కానీ ఆమె కాళ్లు కదలడం మొదలుపెట్టాయి. చేతులు గాలిలో ఊగుతున్నాయి. ఆమె డాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. చుట్టుపక్కల వాళ్లు ఆమెను చూసి నవ్వారు. కానీ గంటలు గడుస్తున్నా ఆమె ఆగలేదు. భర్త వచ్చి ఆపడానికి ట్రై చేశాడు. కానీ ఆమె శరీరం ఆమె ఆధీనంలో లేదు. పగలు పోయి రాత్రి వచ్చింది. రాత్రి పోయి పగలు వచ్చింది. అలా రక్తం కారుతున్న కాళ్లతో ఆమె ఆరు రోజుల పాటు ఆగకుండా డాన్స్ చేస్తూనే ఉంది. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఆమెను చూసిన మిగతా వాళ్లు భయపడాలి కదా? కానీ విచిత్రంగా మరో ముప్పై నాలుగు మంది ఆమెతో జాయిన్ అయ్యారు. చూస్తుండగానే అదొక పిచ్చి జాతరలా మారిపోయింది. ఒకరిని చూసి ఒకరు. అలా నెల తిరిగేసరికి ఏకంగా నాలుగు వందలు మంది ఆ వీధుల్లో పిచ్చిగా నాట్యం చేయడం మొదలుపెట్టారు. వారి ముఖాల్లో నవ్వు లేదు, భయం ఉంది. వారి కళ్లలో ప్రాధేయత ఉంది. కానీ కాళ్లు మాత్రం ఆగడం లేదు. వారు నీళ్లు తాగడం మానేశారు, తిండి మానేశారు. కేవలం ఆగకుండా గెంతుతూనే ఉన్నారు. నగర పాలకులు, డాక్టర్లు ఈ పరిస్థితిని చూసి కంగారు పడ్డారు. దీనికి వారు చెప్పిన కారణం ఏంటో తెలుసా? Hot blood. అంటే వారి రక్తం బాగా వేడెక్కిందని, ఇంకా ఎక్కువగా డాన్స్ చేస్తే ఆ వేడి తగ్గి వాళ్లు మామూలు మనుషులవుతారని ఒక వింత సలహా ఇచ్చారు. అంతే, ప్రభుత్వం వారి కోసం ఒక పెద్ద చెక్క స్టేజిని కట్టించింది. వారికి ఉత్సాహం ఇవ్వడానికి బ్యాండ్ మేళాలను, సంగీతకారులను పిలిపించింది. కానీ అది ఎంత పెద్ద తప్పు అంటే, ఆ సంగీతం వినగానే వారి మెదడు ఇంకా ఉత్తేజితమైపోయింది. నెమ్మదిగా డ్యాన్స్ చేస్తున్న వారు కూడా ఆ మ్యూజిక్ బీట్కి తగ్గట్టు ఇంకా వేగంగా, ఇంకా భయంకరంగా డ్యాన్స్ చేయడం మొదలుపెట్టారు. ఫలితం, అలసట వల్ల, గుండెపోటు వల్ల, స్ట్రోక్ వల్ల జనం పిట్టల్లా రాలిపోయారు. రోజుకు పదిహేను మంది చనిపోయేవారని చరిత్ర చెబుతోంది. చివరికి మిగిలిన వారిని దగ్గర్లోని ఒక గుడికి తరలించి అక్కడ పూజలు చేసి నెమ్మదింపజేశారు. అసలు సైన్స్ ఏం చెబుతోంది? దీనికి ప్రధానంగా రెండు కారణాలు వినిపిస్తాయి. మాస్ హిస్టీరియా, ఆకలి, పేదరికం వల్ల వచ్చిన విపరీతమైన మానసిక ఒత్తిడి. ఒకరు చేస్తున్న పనిని అపస్మారక స్థితిలో మిగతావారు ఫాలో అవ్వడం. ఫర్గాట్ పాయిజనింగ్, వారు తినే బ్రెడ్లో ఒక రకమైన ఫంగస్, బూజు చేరింది. అది తిన్నవారికి మత్తు మందులా పనిచేసి భ్రమలు కలిగించి ఉండొచ్చు. ఏది ఏమైనా పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరంలో జరిగిన ఈ సంఘటన మానవ చరిత్రలోనే అత్యంత మిస్టరీగా మిగిలిపోయింది. మనిషి మెదడు ఒత్తిడికి లోనైతే ఎంత వింతగా ప్రవర్తిస్తుందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? ఇలాంటి మరిన్ని వింత చరిత్రలు, హిస్టారికల్ మిస్టరీస్ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe.